గుడ్డిగా పని చేయొద్దు. పని ఏం చేస్తున్నాం మనము? పైనుంచి గవర్నమెంట్ మనకి ఏం చెప్పింది? మనం గవర్నమెంట్తో శాలరీ తీసుకుంటున్నాం, ఊరికి ఏం పని చేస్తలేం, మీరేం పని చేస్తారు, నేనేం పని చేస్తలేను. శాలరీ తీసుకుంటున్నప్పుడు గవర్నమెంట్ చెప్పిన విధంగా చేయించాలి. మనకి ఇష్టమైన వాళ్ళ కింద వాళ్ళు ఏం చేసుకుంటూ చూసుకున్నప్పుడు లేము మనము.
ఆమె నిన్న మొన్న చేసి సార్, అంతకుముందు చూడలేదు.
అవును, ఎందుకు చేసింది ఆమె? అడగండి ఒకసారి, ఆమె ఆమె తప్పు ఉందాడా? ఆమెకి ఎవరైనా చెప్పిండ్రా ఇలా ఇలాంటి ట్యాబ్ పెట్టండి అని చెప్పిండ్రా? పోనీ ఎవరు చెప్పలేదు ఆమెకు. కాబట్టి ఆమెకు తెలిసింది తీసుకొచ్చి పెట్టింది. మొత్తం రికవరీ రాయండి. ఎంతమంది ఉన్నారో అంతమంది శాలరీకి రికవర్ కావాలి. అమ్మాయి మార్చుకోవాలి నువ్వు.
సరే సార్.
నీకు ఈ డబ్బులు ఇస్తాం, ఆ డబ్బులు ఇస్తాం, భయపడద్దు.
సరే సార్.
వీళ్ళ తప్పు, వీళ్ళ శాలరీకి రికవర్ చేస్తాను కాదు.
ట్వంటీ టూ పెట్టిన బాబు.
శ్రీనివాసం మీద కింద తీసుకోకుంటే మహిళా సంఘాలు లాస్ట్ కూడా చెప్తున్నాను. మీ స్టిచ్చింగ్ దగ్గర కావచ్చు, ఇది దీని దగ్గర కావచ్చు. ఎందుకు మరి నేను ఇంతగానో పుష్ చేస్తున్నా కింది పోతలేదు, మరి మీరెందుకు కింద తీసుకోలేకపోతున్నా నాకు అర్థం కావట్లేదు.
మనం ఆల్రెడీ చెప్పిన స్పెసిఫికేషన్స్ హెచ్ఎం దగ్గర ఉంటుంది, తీసుకొని అవే పెట్టమని మనం చెప్పినాం.
మీ ఏపీ ముఖ ఆమె కదా ఇందాక చెప్పింది, చూడండి మీరు.
మీరు చెప్పినా కదా మీకు ఆల్రెడీ ఏపీ ఎంఓఎంఈ బుక్స్ దగ్గర
సార్, ఆహా, ఇక్కడ అడగమన్నా సార్. హెచ్ఎం గారు ఏది చెప్తే అదే తెమ్మని ఆమెకు చెప్పింది సార్.
హెచ్ఎం గారికి తెలియదమ్మా. హెచ్ఎం హెచ్ఎం
మనోరమ మాన్యువల్
సార్,
హెచ్ఎంకు ఐడియా ఉంటుంది, ఏ
ఇస్తారు కదా,
ఎంఓఎంలో ఉన్నది కదా, అంటే ఏ గారు సార్.
ఏఈకి ఐడియా ఉంటుంది. టెక్నికల్ ఆస్పెక్ట్స్ అన్ని ఏఈ చూస్తాడు. ఇప్పుడు ఏఈ అనే వ్యక్తి ఎవరు? ఆయన ఇంజనీర్, ఆయనకు టెక్నికల్ ఆస్పెక్ట్ తెలుస్తుంది.
ఉమ్.
హెచ్ఎంకి తెలియదు. హెచ్ఎంకి ఏం ఏం తెలుస్తుంది? హెచ్ఎంకు ఈ వర్క్ కావాలి, ఈ వర్క్ కావాలి ఆమె అంటే ఆమె ఏం చెప్తుంది? తనకి ఏం వర్క్ కావాలో చెప్తుంది. ఆ వర్క్ ఏ ఏ విధంగా చేయించాలి, ఏ మెటీరియల్ వాడాలనేది మీ ఏ చెప్తాడు.
మాన్యువల్ ఇస్తారు
ఈ విధంగా చెప్పిన సార్. సార్ని అడిగిన, ఈమె నన్ను అడుగుతుంది, నేను కూడా చెప్పిన కానీ
మనోరమ మాన్యువల్ ఇది ఒకటి మాన్యువల్ మనోరమ బుక్
ఐఎస్ఐ అని
మనోరమ
మంచిగా
ఐఎస్ఐఏ
బుక్ వస్తుంది,
మీకు మూడు నాలుగు సార్లు ట్రైనింగ్ ఇస్తుంది.
ఐఎస్ఐ అవే ఉన్నాయి కానీ మోడల్
మాన్యువల్ ఇస్తారు. మాన్యువల్ అన్న మొత్తం స్పెసిఫికేషన్ అదే ఫాలో అవ్వమన్నాను.
ఇక్కడ మణుగూరు మన వాడి ఆర్బీఎం డిపార్ట్మెంట్.
ఎవరుంటే బాబు, నీకు కావాలంటే మీరు అది ఆన్లైన్లో కూడా ఉంది, ఆ బుక్ ఆన్లైన్లో
బుక్ ఒకటే కదా, ఎవరికైనా ఎవరికైనా బుక్ ఒకటే.
సరే, మా మాకు ఐడియా ఉన్నది కానీ స్పెసిఫికేషన్స్ మాన్యువల్ అయితే నేను చెప్పలేదు.
కూడా ఉంది.
అదే పెట్టేసిన జిరాక్స్ కాపీ ఇస్తే కొట్టండి అదే అన్నప్పుడు
వాట్సాప్ కూడా చేసినా చూసుకుంటారు వాళ్ళు. ఒకసారి ఏపీఎం గట్టిగా చెప్పినా వాళ్ళకి అర్థమవుతుంది.
మోడల్ చెప్పితే, మోడల్ మాకు చెప్పితే మేము చెప్తాం సార్, కింద ఇస్తానికి.
అదే
వాళ్ళు మా వాస్తవానికి మమ్మల్ని అడుగుతారు కానీ.
మళ్ళీ ఒకసారి రిపిటేషన్ కంటే అవసరం ఫటాఫట పోయి తర్వాత ఇబ్బంది పడదు, వాళ్ళు లాస్ట్ పోతారు అనవసరంగా. మళ్ళీ
అవునవును.
ఏమవుతుంది, ఇక మేము మాతో పని చేయించిన డబ్బులు ఇస్తే మాట వస్తుంది.
ప్రొసీజర్ ఫాలో అవ్వాలి.
ఏం చేసుకుంటాం ఫోర్ ఫోర్ ల్యాక్స్ ఉంది కదా, ప్రాపర్ పోల్చుకోండి. Two lakhs total two lakhs total.
Four four point six five ఉందమ్మా. ఫోర్ పాయింట్ సిక్స్ ఏమంటున్నావు? ట్వంటీ ఫైవ్ లేదంటున్నావు, వన్ ల్యాక్ లేదంటున్నావు కదా.
వన్ ల్యాక్ శాంక్షన్ వచ్చింది.
సో మరి ఫోర్ పాయింట్ సిక్స్ ఫైవ్ అనేది ప్రాపర్గా మీకు కావాల్సిన ఉపయోగించుకుంటూ చూసుకోండి. ముఖ్యంగా ఫస్ట్ ఈ నాలుగు కాంపౌండ్ కాంపౌండ్ చూసుకోండి. అంటే అవసరం లేదు పెట్టొద్దు, అవసరం ఉన్న ప్రతి ఒక్కటి చేయించుకోవాలి. Main drinking water, toilets, electricity, repairs ఏమి ఉండదు, అంటే లీకేజ్ కానీ లాంటిది ఏమి ఉండదు. ఇప్పుడు ఇది ఫ్లోర్ మారుస్తుంది.
ఈ రూము, ఆ రూము, ఆ రూమ్లో వాల్స్ ఇట్లా ఉన్నాయి. అది
ఇప్పుడు ఎవరు చేస్తారు వర్క్? ఇది
వాల్స్
ఎప్పుడు కంప్లీట్ చేస్తాం మరి? ఎప్పుడు కంప్లీట్ చేస్తారు? ఈ రోజు స్టార్ట్, నేను వచ్చిన స్టార్ట్ చేస్తాను మీరు.
ఎలక్ట్రికల్ అయిపోయింది సార్.
ఎలక్ట్రీషియన్.
ఎలక్ట్రికల్ అయిపోయిందా? ఇదేనా?
అవతల.
ఇప్పుడు ఇది మొన్న బిల్ వేసింది.
మొన్న చేసింది.
అవి స్పెసిఫికేషన్ ప్రకారం ఉన్నాయి మరి మీ బోర్డ్స్ కానీ కానీ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.